కర్నూలు జిల్లాలో సంభవించిన కన్ను పట్టిన బస్సు ప్రమాదంపై ప్రముఖ వైద్యుడు డాక్టర్ కెఈ పాల్ ఆవేదన వ్యక్తం చేశారు ఆయన మీడియాతో మాట్లాడుతూ బాధితుల కుటుంబాలకు తక్షణ సహాయం ఉండాలని బాధ్యులపై దాదాపు పన్నెండో పదిహేను మంది బ్రతికి బయటపడ్డారు వారు చెప్తున్న ఘటనలు చూస్తుంటే షాక్ అవుతాం కానీ ఈ రాజకీయ నాయకులు మాత్రం పట్టించుకోరు ఆర్టీఓ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ పట్టించుకోరు బ్రేక్ ఇన్స్పెక్టర్స్ పట్టించుకోరు పదహారు చలానాలు కట్టన కట్టకుండా ఉన్న ఆ కావేరీ బస్సుకి రెండు వందల ఇరవై ఒక్క బస్సును ఇమీడియట్ గా సీజ్ చేయాలి ఆ ఓనర్ ఎక్కడున్నాడో వినోద్ కుమార్ ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి చనిపోయిన కుటుంబానికి రెండు లక్షలు ప్రకటించడం కాదు ప్రధానమంత్రి కనీసం ఓనర్ ద్వారా కోటి రూపాయలు ఇప్పించాలి ఇలాంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే అసెంబ్లీలో పార్లమెంట్లో మంచి చట్టాలు తీసుకురావాలి ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ అయినప్పుడు అహ్మదాబాద్ లో రెండు వందల అరవై ఒక్క మంది చనిపోతే అరే బాబు ఎయిర్ ఇండియన్ మినిస్టర్ రాజీనామా చేయాలంటూ ఒక్కడ పట్టించుకోలేసరి కదా అవార్డులు ఇస్తున్నారు వీళ్ళకి పొలిటికల్ రాజకీయ కరప్షన్ ద్వారా ఈ దేశం సర్వనాశనం అవుతుంది మనిషికి విలువ లేకుండా పోతుంది ప్రశ్నించినోళ్ళని నోరు ముయించడానికి ప్రయత్నిస్తున్నారు ఈ బస్సు ఓనర్స్ రాజకీయ నాయకులకి ఆఫీసర్స్కి ఇచ్చుకున్నంత డబ్బు ఇచ్చి తప్పించుకుంటున్నారు చూద్దాం వీరిని అరెస్ట్ చేస్తారా చేయరా చట్టాలు మార్చుతారా మార్చరా కోటి రూపాయలు ఇస్తారా ఎవరా ప్రతి మీడియా మిత్రులు ఈ వీడియోని షేర్ చేసి ఇలాంటి ఘటనలు వందలు వేలు జరుగుతున్నాయి మనిషికి విలువ లేదు అదే దేశాల్లో ముఖ్యంగా అమెరికా వెస్టర్న్ కంట్రీస్లో ఒక కాఫీ హాట్ గా ఉంది కాలిపోయారంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు మనకి రెండు లక్షలు ప్రకటిస్తారు తర్వాత మర్చిపోతారు కుటుంబాలు పట్టించుకోరు రోడ్ల మీద అన్ని రకాల ప్రజలకి అంటే మనకి మన బ్రతుకులకి విలువ లేదు వాళ్ళకుంది చూసారా కరోనా వచ్చినప్పుడు కోట్ల మంది చనిపోతే ఎవరైనా పట్టించుకున్నారా వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చారా ఇప్పించారా ఎవరితోనేనా అంతే మార్పు రావాలి ఆ మార్పు మనమే తేవాలి ఈ వీడియో అందరికీ షేర్ చేయాలి